Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ గిత్తల షెడ్డు, మనం ఉన్న షెడ్డు పేరు అండి శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ గిత్తలు. చూశారు కదండి, శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. చూశారు కదండి, thank you. ఇంకొక జత కూడా ఉందండి, చూద్దాము.